రోమాలు నిక్కబడుచుకున్నారు కాక, ఇగో కనబడుతాను చూడండి, ఏమి లేదు సినిమాలో చూపించారు, అది రోమాలు నిక్కబడుచుకున్నామంటే నాకు తెలిసి లవ్ స్టోరీ తర్వాత అది రియల్ స్టోరీ అయితే ఈ స్టోరీ రియల్ స్టోరీ, ఈ లవ్ స్టోరీ. సో ఫ్యూచర్లో వీళ్ళిద్దరి లైఫ్ స్టోరీ మరో లవ్ స్టోరీగా రావాలని అయితే కోరుకుంటున్నాను. చాలా బెస్ట్ సినిమా. thandel సినిమాతో దడేలు అనిపించిన అక్కినేని యువ సామ్రాట్, యువ హీరో నాగార్జున గారి కొడుకు నాగ చైతన్య, అఖిల్ అన్నయ్య నాగ చైతన్య ఎర్రగా తీసిండు అయ్యా. సినిమా పరంగా అయితే ఇక గూస్ బంప్స్ అంటారు కదా, ఇప్పటివరకు ఇలా ఈడ వచ్చి అరుస్తూ ఉంటాం కదా పాపులర్ రావాలని, నాలాంటి వాళ్ళే పాటలు పాడి హైలైట్ అవ్వాలని, ఏదో వెయ్యి కోట్లు లక్ష కోట్లు అని పాపులర్ రావాలని చెప్తారు కదా, గూస్ బంప్స్ వచ్చినాయి, నరాల్లో రక్తం పారుతుంది అంటారు కదా. నేనైతే ఇక్కడ ఇప్పటివరకు ఏ ఐమాక్స్ దగ్గర ఎవరు రివ్యూ చెప్పినా నేను చూడలే. ఈ రోజు సినిమాలో చూసా, వెనక నుంచి నాగ చైతన్య వచ్చి సాయిపల్లవిని పట్టుకుంటే మెడల మీద రోమాలు నిక్కబడుచుకున్న సన్నివేశం చూపించారు. దాన్ని అంటారు రోమాలు నిక్కబొడుచుకోవడం అంటే. నెక్స్ట్ పాకిస్తాన్కి సంబంధించిన కొన్ని సన్నివేశాలు, అలాగే సముద్రం మీద సన్నివేశాలు, శత్రు దేశం వాడైనా సరే కాపాడుతారు చూసారా, హైలైట్స్ అనమాట. ఒక స్టార్లను మనం పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు కదా, వాళ్ళు ఎగిరేసి గాల్లో ఎగిరి పడవలు పట్టుకుంటుంటే ఎగిరే సన్నివేశాలు, కత్తుల మీద మన బాహుబలిలో ఎగిరిపోయి ఎదుటోళ్ళ మీద ఫైటింగ్ చేసినప్పుడు గుండెలో బాణాలు ఇచ్చిన అటువంటి సన్నివేశాలు కనపడ్డాయి సముద్రంలో, సూపర్ అనిపించేస్తాయి. ప్రొడక్షన్ వాల్యూస్ అయితే ఖతర్నాక్ అనిపించినాయి నిజంగా. అరవింద్ సార్ మీరు నిజంగా నాగార్జున మీద మనసు పెట్టారా, సినిమా మీద మనసు పెట్టారా మాకు తెలియదు, కానీ సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంతకుముందు లవ్ స్టోరీ, రియల్ స్టోరీ, ఈ ఈ లవ్ స్టోరీ రియల్ స్టోరీ, ఫ్యూచర్లో వీళ్ళిద్దరి లవ్ స్టోరీ, ఫ్యూచర్లో లైఫ్ స్టోరీ లవ్ స్టోరీగా రావాలి. మూడో సినిమాతో హ్యాట్రిక్ కొట్టాలని కోరుకుంటున్నాను. సాయి పల్లవి, నాగ చైతన్య ఎవరికి వాళ్ళే తీసిపోయే రోజు కరెక్ట్గా యాక్టింగ్ చేశారనమాట. ఇంతకుముందు సినిమాలో కూడా లవ్ స్టోరీలు కూడా కెమిస్ట్రీ ఇంకా ఇంకా సరిపోలేమనుకున్నా, దీంట్లో అయితే సూపర్గా అనిపిస్తుంది. పక్కా పల్లె స్టోరీ లవ్ స్టోరీ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నాగ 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 చైతన్య అయితే ఇంతకుముందు దానికన్నా ఒక స్టెప్ ఎక్కువ వేసాడని చెప్పగలను. అరే రోడ్ సైడ్ రోమియోలారా, ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నాడు ఎందుకోసం వెయిట్ చేస్తున్నారు? ఏడో తారీఖు నాడు thandelతో రియల్ లవ్ స్టోరీతో వచ్చిండు. నిజమైన ప్రేమ అంటే ఏంది, నిజమైన ప్రేమికుల స్టోరీ అంటే ఏంది, నిజమైన ప్రేమికుల రోజు అంటే ఏంది, ఫిబ్రవరి ఏడో తారీఖు అని మీరు గుర్తించాలంటే వచ్చి లవ్ స్టోరీ thandel చూడండి, మీకు తెలుస్తుంది. ముద్దులు కిసులు పార్కుల్లో హగ్గులు కాదు, అది పద్నాలుగో తారీఖు మాత్రమే జరుపుకునేది. వచ్చి ఏడో తారీఖు నాడు రిలీజ్ అయిన లవ్ స్టోరీ thandel సినిమా చూడండి. మీకు నిజమైన ప్రేమ అంటే ఏంది, నిజమైన బంధం అంటే ఏంది, నిజమైన సెంటిమెంట్ అంటే ఏంది, నిజమైన అనురాగం అంటే ఏంది తెలుస్తుంది. ఖచ్చితంగా నాగ చైతన్య అయితే సూపర్గా చేసిండు. నాకు తెలిసి అయితే ఈ సినిమా ఇట్లా మళ్ళీ అంటే రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఫ్యూచర్లో ఒక ఐదేళ్ల వరకు ఇటువంటి లవ్ స్టోరీ రాకపోవచ్చు అని అనుకుంటున్నా. వస్తే మళ్ళీ చెంది మొండేటే ఇటువంటి స్టోరీతో, అంటే వీళ్ళిద్దరి రియల్ లైఫ్ స్టోరీతో మరో లవ్ స్టోరీ తీయాలని అయితే నేను కోరుకుంటున్నా. thandel సినిమా దడేలు అనిపించింది కాక సూపర్గా ఉంది. నేనైతే ఫోర్ ప్లస్ ఇస్తా. చాలా అంటే చాలా బాగా నచ్చింది. వల్గారిటీ లేదు, వైలెన్స్ లేదు, హ్యాపీగా దేశభక్తి with love story, pure love story, real love story చాలా బాగుంది. thandel సినిమాతో దడేలు అనిపించిన Naga Chaitanya super super super. Thank you very much.
అసలుకి మనోడు ఇండియా ఒక పులి ఎట్లా గర్జిస్తుందో అట్లా గర్జించేసేసి మొత్తం తాట తీసేసింది అసలుకి. అసలుకి ఒకటని కాదు రెండని కాదు, ఇంతకు ముందు అసలుకి అరే ఏం ఆడుతుందిలే అన్నట్టు అనుకుంటే కానీ అయ్యా ఎవడైనా సరే ఈ సినిమా చూసిన తర్వాత నాగ చైతన్యని ఒకటనాలి, వాడెవడన్నా వీడెవడన్నా నాగ చైతన్యకి అడ్డెవడన్నా అనాలి, అంత కిక్ ఉంది లోపల. మన నాగ చైతన్య ఒక ఒక పాకిస్తాన్ తను వచ్చేసి ఒక మాట అంటాడు, మీ బుజ్జి తల్లితో మాట్లాడంటే నా బుజ్జి తల్లితో మాట్లాడేది ఇలా కాదు, నా బుజ్జి తల్లితో నేను ట్రైన్ దిగిన తర్వాత ఉరుకులు తీసి పరుగులు తీసి నా బుజ్జి తల్లితో నేను మాట్లాడాలి అని చెప్పేసి అని అంటాడు. అది అది హైలైట్. ఎలా చూసుకున్న సినిమా మాత్రం thandel కాదు, ఇది తాండవం, తాండవం ఆడింది. ఒక నాగ చైతన్య అక్కి అక్కినేని అభిమానిగా ఇన్ని రోజులు నోరు మూసుకొని ఉన్నా, కానీ సినిమా చూసినాక ఇదిరా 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 సినిమా అంటే ఇదిరా ఇదిరా అనిపించింది. సినిమా మాత్రం మామూలుగా లేదు, అమ్మోరు అమ్మోరు తాండవం ఆడుతుంది. అయ్యా అల్లు అరవింద్ సార్, నీ కొడుకు మొత్తం రెండు వేల మూడు వందల యాభై కోట్లు కొట్టిండు, రెండు వేల ఇరవై నాలుగు నీది అనుకున్నా, కానీ నాగ చైతన్యతోనే ఇంకో హిట్ కాదు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ట్రిపుల్ అయిపోతుంది. జై నాగ చైతన్య.
ఇక్కడ టచ్ చేసిందన్న సినిమా, గుండెలు పిండేసిన సినిమా. సినిమా మాత్రం చాలా బాగుంది. యాక్షన్ కదన్న, సినిమా చూసిన మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఏడుస్తారన్న. ప్రతి ఒక్క లవర్స్ మాత్రం ఇది మాత్రం రాసి పెట్టుకోరి. ప్రతి ఒక్క లవర్స్ సినిమా చూసిన వాళ్ళు కంపల్సరీ ఏడుస్తారు. సినిమా అంతా బాగుంది. నా సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఈ సినిమా కెరియర్లా ఒక నాగచైతన్య కెరియర్లా ఒక బెస్ట్ మూవీ. పోయిందన్న సినిమా ఇది ఇట్టు కొడుతుందని చెప్పిండు ఇప్పటిదాకా.
సమంత మీద ఒట్టు, ఈ సినిమా బ్లాక్ బస్టర్
సినిమా బ్లాక్ బస్టర్. ఆ సినిమా మాత్రం చాలా బాగుందన్న. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, అంటే ఏ సీన్ చూసినా మనం ఎంజాయ్ చేస్తాం. నాగచైతన్య కెరియర్లో ఒక మంచి మూవీ అని చెప్పొచ్చు.
డామినెన్స్ ఎవరిది? డామినెన్స్ ఎవరిది మూవీలో?
అనా ఏమన్నా ఇద్దరు యాక్షన్ బాగా చేసారు.
డామినెన్స్ ఎవరిది? డామినెన్స్
అంటే ఒకరికి ఒకరికి కానీ పోటీకి పడకుండా, అంటే ఇద్దరికి డైరెక్టర్ గారు ఇద్దరికి సమానం చూపించారు. ఒకరికి ఎక్కువ కాదు, ఒకరికి తక్కువ కాదు, ఇద్దరు సమానం ఇచ్చి డైరెక్షన్ కానీ అంటే యాక్టింగ్లో కానీ ప్రూవ్ చేయించుకోరు. అంటే చెప్పండి, నాగార్జున చాలా కష్టపడ్డాడు ఫైట్స్లా కానీ యాక్టింగ్లా కానీ. ప్రతి ఒక్క సినిమా ఒక సీన్లో అయితే ఏడుపు వచ్చినా కూడా అలా సమ అలా మునుగుతాడు, డ్రమ్ములో మునిగి లేచి మళ్ళీ ఏడుస్తాడు.
ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి ఏంటిది?
అనా చెప్తాను, సినిమా ఒక ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు అన్న.
ఆర్టికల్ త్రీ సెవెంటీ
ఇంకోటి మన ఇండియన్ నుంచి పోయి మళ్ళా పాకిస్తాన్ బార్డర్లకి నుంచి మళ్ళా బయటకు వస్తారు, అదొక హ్యాట్సాప్ చెప్పొచ్చు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
రొమాన్స్ ఉందా లేదా అన్న సినిమాలో?
అన్నా అన్న సినిమా రొమాన్స్ ఉందా లేదా, లవ్ కరెక్ట్ ఉందా లేదా అది ఇంపార్టెంట్.
రొమాన్స్ ఉందా లేదా? రొమాన్స్ ఇంపార్టెంటే కదా.
రొమా రొమాన్స్ కూడా ఉంది, ఎక్కువ పెట్టాలి రొమాన్స్. ఓపెన్గా చెప్తున్నా, రొమాన్స్ ఎక్కువ లేదు. లవ్ స్టోరీ ఎలా ఉండాలో అలా చూపించిన.
లాగ్ ఉందంటగా మూవీ.
ప్రతి ఒక్కళ్ళు ఇట్టున్న సినిమా లాగా అని చెప్తారన్న. బ్లాక్ బస్టర్ మూవీని ఎవరైనా లాగ్ ఉందని చెప్తారన్న. సినిమా బాగుంది. లాగున్న సినిమా అంటే నీకు ఇంత ఓళ్ళు అరుచుకుంటే చెప్పారన్న. సినిమా బ్లాక్ బస్టర్ కాబట్టి ఇంత చెప్తున్నా నేను.
ఈ సినిమా హిట్ అయిన సమంత ఫీలింగ్ ఏమైనా ఉంటుండొచ్చు అంటావా? సమంత ఫీలింగ్ ఏమైనా ఉంటుండొచ్చా సినిమా హిట్ అయినందుకు?
లవ్ చేసిన వాళ్ళందరికీ ఫీలింగ్ ఉంటుంది అన్న. సంబంధం ఆయన అంటలే, లవ్ లవ్ ఉన్నోళ్ళు మునిగినో తేలిన వాళ్ళు ఆ ఫీలింగ్స్ అలాగనే ఉంటాయి సినిమా చూస్తే.
గట్టిగా ఫీల్ అవుతుందా ఒకవేళ సినిమా హిట్ అయితే?
ఎవరు ఎవరు?
మీరు అనుకుంటున్నారా? సమంత ఏమైనా గిల్టీగా ఫీల్ అవుతుందా?
ఇక అది మనకి చెప్ మనం చెప్పలేం. లవ్ చేసిన వాళ్ళు ఫీలింగ్స్ ఉంటాయి అంటున్నాను నేను అనేది. సమంతానికి లవ్ చేసిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఫీలింగ్స్ ఉంటాయి, ఆ ఫీలింగ్స్ పోవు. ఈ సినిమా నుంచి ఫుల్ ఎంజాయ్ చేస్తారు లవర్స్. సినిమా మాత్రం సూపర్ బ్లాక్ బస్టర్.
ఎక్కడో మారుమూల మారుమూలలో ఉండి ఒక చేపలు పట్టే వేటగాళ్ళు సముద్రం వెళ్తే లచ్చలు, పోతే ప్రాణాలు. ప్రా నిజంగా రియల్ హీరోస్ అంటే సముద్రం వేటకెళ్ళే వాళ్ళు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సాయి పల్లవి యాక్టింగ్ అయితే చింపేసింది. ఎంత మంచి యాక్టింగ్ చేసే ఒక అమ్మాయి మన తెలుగు ఇండస్ట్రీ అమ్మాయి ఉండడం అయితే నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ naga chaitanya యాక్టింగ్ కూడా బీట్ చే అసలు ఇద్దరికి ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ భయ్యా. ఎవరు ఎవరు ఏంటి ఇది ఎక్కువ వీళ్ళు ఎక్కువ వీళ్ళు ఎక్కువ చెప్పడానికి లేదు. చాలా అంటే చాలా బాగా చేశారు. మంచి ఫీల్ గుడ్ మూవీ భయ్యా. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇన్ని ఈ మధ్య కాలంలో చూసిన సినిమాలు పోల్చుకుంటే the best movie, feel good movie. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడండి, చూస్తే మాత్రం కన్నీళ్ళు వస్తాయి, త్రీ టైమ్స్ వస్తాయి. అంత బాగా యాక్ట్ చేశారు ఇద్దరు కూడా.
నా హీరో హీరోని హీరోని డామినేషన్ చేసిందంటే సినిమా మొత్తం అన్న ఏమో దెంగేస్తుంది.
అంటే heroine dominate hero heroine dominate అంటే సాయి పల్లవి ఏంటయ్యా యాక్టింగ్ నిజంగా అంటే ఎమోషను.
హీరో ఏం లేడా? హీరో చేసినా ఏం లేడా?
హీరో చింపేశాడు భయ్యా. హీరో జైల్లో ఉంటే ఏం చేస్తాడో, బయట అంతా కష్టపడింది హీరోయినే కదా. ఆ అక్కడ కూడా హీరోయిన్ చేసింది కాబట్టే హీరోయిన్ బాగా చేసింది అనేసి అన్నారు, కానీ ఇద్దరు బాగా చేశారు.
సినిమాలో హైలైట్స్ ఏమున్నాయి? హైలైట్స్.
హైలైట్స్ మూడు ఉంటాయి భయ్యా. ఒకటి మన దేశ జెండా కోసం జెండా కోసం ఒకటి ఉంటుంది. అంటే పాకిస్తాన్ వెళ్ళిన తర్వాత వాళ్ళు చేసే ఈ కొట్టడాలు తిట్టడాలు ఏదైతే ఉంటాయో ఇవన్నీ పట్టించుకోకుండా ప్రాణం పోతే పోనే నా దేశం నేను నిలబెట్టుకుంటా అని చెప్పేసి ఒక కుర్రాడు ఒక రివీల్ చేయొద్దు. చాలా అంటే అదొక సీను, లవ్ సీన్ ఒకటి, సాంగ్స్ ఒకటి, బీజిఎం ఒకటి. ఏంటి భయ్యా బాబు డైరెక్టర్ ఏంటి చింపేసేవేంటి భయ్యా నువ్వు?
ఒకటే డైలాగ్, కలెక్షన్ల జాతరే. సినిమా మాత్రం చాలా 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 బాగుంది. ఖచ్చితంగా ప్రతి తెలుగువాడు, ప్రతి ఇండియన్ చూడవలసిన సినిమా. సినిమాలో ప్రతి సీన్ మాత్రం చాలా గూస్ బంప్స్ వచ్చాయి. ఇంకా naga chaitanya గారు ఆ కెమిస్ట్రీ, సాయి పల్లవి కెమిస్ట్రీ చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా థియేటర్లో చూడాల్సిన సినిమా. ఈ మధ్యకాలంలో సినిమా రాలేదు భయ్య, మనసంతా నిండిపోయింది. డిఎస్పి గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఆ పాటలు కానీ, ఆ విజువల్స్ కానీ, ఆ స్టోరీ లైన్ కానీ చాలా బాగుంది. ఖచ్చితంగా ఫ్యామిలీతో చూడవలసిన సినిమా. ఇలాంటి స్టోరీని మనం ఎంకరేజ్ చేయాలి. నేను శ్రీకాకుళం వాసినే. సినిమాలో శ్రీకాకుళం వాళ్ళు చాలా బాగా చూపించారు. చాలా చాలా బాగుంది. అందరూ ఖచ్చితంగా చూడాలి.
కొంచెం లాగ్.
ఏమైనా యాక్షన్ ఉందా మూవీలో?
యాక్షన్ సీన్స్ ఉన్నాయి, but that is fine.
Pakistan వెళ్ళినప్పుడు ఎట్లా ఉంది అక్కడ?
పాకిస్తాన్ది కరెక్ట్గా పాపం వాళ్ళు రిలీజ్ అవుతారు అనే టైంకి త్రీ సెవెంటీ ఆర్టికల్ రిలీజ్ చేయడం, మళ్ళీ వీళ్ళు బ్యాక్ డ్రైవ్ చేయడం, కొంచెం దాన్ని అంటే సాయి పల్లవి కొద్దిగా అని అంటే ఒక లేడీ అని కాకుండా ఇంట్లో కూర్చొని ఉండకుండా తను లీడ్ తీసుకొని యాక్షన్ తీసుకోవడం అనేది చాలా బాగా చూపించాడు.
అది చెప్పలేదు, చాలా కష్టం.
రేటింగ్ ఎంత ఇస్తారు?
That's what average.
నార్మల్గా ఏడుపు రాదు నాకు, తొందరగా రియాక్ట్ అవును. బట్ చైతు గారు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చే లాంటి ఒక సీన్ అనమాట అది. సాయి పల్లవి గారు మామూలుగానే next level performer, hundred percent ఆవిడ ఇచ్చేస్తారు. బట్ చైతుది ప్యూర్ డామినెన్స్ ఉంది ఈ సినిమాలో. వన్ నాట్ వన్ పర్సెంటేజ్ ఇచ్చేసారు, హండ్రెడ్ పర్సెంట్ కాదు, వన్ నాట్ వన్ పర్సెంటేజ్ చైతు గారికి కెరియర్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇది. అండ్ ఎక్కడా కూడా
కాలంలో చైతన్య అసలు ఏం హిట్టే పడలేదు కదా, ఈసారి మంచి కలెక్షన్స్.
అక్కినేని ఫ్యామిలీకి thandel అనమాట ఈయన, the leader. So article three seventy అదే జరగడం వల్ల మళ్ళీ వెనక్కి వెళ్ళి డ్రాబ్యాక్ వెనక్కి వెళ్ళి మళ్ళీ దాన్ని ఎలా తీసుకొచ్చారు. సాయి పల్లవి గారు ఢిల్లీ దాకా వెళ్ళి, అంటే వాళ్ళు జరిగిన రియల్ స్టోరీ కాబట్టి చాలా ప్యూర్గా చూపించారు. బట్ ఒక లవ్ స్టోరీ తోటి కొంచెం ఫిక్షనల్ యాడ్ చేసుకున్నారు, ఏం పర్లా, ఏది కూడా డిసప్పాయింట్ చేయదు. సాంగ్స్ కానీ, దేవిశ్రీ ప్రసాద్ గారి మ్యూజిక్ కానీ, చందు మొండేటి గారి డైరెక్షన్, శ్యామ్ దత్ గారి కెమెరా, అసలు ఏది డిసప్పాయింట్ చేయదు భయ్య. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఆర్టిస్ట్. అండ్ పాకిస్తాన్లో మన ఇండియాని లేపే సీన్లు ఉంటాయి, జై భారత్ మాత అంటాం అనమాట. సో ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఎవ్రీథింగ్, సినిమా కంప్లీట్గా సాటిస్ఫైడ్.